శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జనవరి 25 నుంచి 31 మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు కర్కాటక రాశి వారికి ఒక 4 గ్రహాలు సప్తమ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంది. అలాగే 12వ స్థానంలో గురువు వక్రగమనంతో ప్రయాణించడం అన్నది జాతకుడికి కొంతవరకు చివరి నిమిషంలో ఎవరో ఒకరు ఆదుకొని ఆ సమస్య నుంచి బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ కర్కాటక రాశి వారికి ఏదో ఒక అగ్రిమెంటు లేదంటే ఏదో ఒక వస్తువు కొనాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరన్నా జాతకుడికి గతంలో జాతకుడు ఎవరికన్నా ధనం ఇవ్వాల్సి ఉంటే గట్టిగా ఒత్తిడి చేస్తూ ఉంటారు. అసలే కొద్దిగా సున్నిత మనస్కుడైన కర్కాటక రాశి వారు చాలా ఆందోళన పడుతూ ఉంటారు అన్నమాట. సమయానికి డబ్బు లేదు, వాళ్ళు అడుగుతున్నారు అని భయపడుతూ ఉంటారు. ఆ సమయంలో ఎవరో ఒకరు సడన్గా జాతకుడిని ఏదో విధంగా ఆ సమస్య నుంచి బయటపడే విధంగా ధన సహాయమో మాట సహాయమో చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ కర్కాటక రాశి వారు ఒకరికి సహాయం చేయడం తప్ప వీరు అవసరాలకి సాధారణంగా ఎవరు కూడా సహాయం చేయనట్టు కనబడరు. సహాయం చేద్దామన్నా కూడా వాళ్ళ దగ్గర పెద్దగా అంత అనుకూలత లేకపోవడం వల్ల మాట సహాయం వరకు చేస్తుంటారు తప్ప ధన సహాయం లాంటిది 99% ఈ కర్కాటక రాశి వారు ఆశించకపోవడం మంచిది. ఈవెన్ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా సరైన సమయంలో సరైనటువంటి సహకారం కానీ సపోర్ట్ కానీ లభించదు ఈ జాతకుడికి. ప్రతి విషయంలో కూడా ఆస్తి పంపకాల్లో కానీ మిగతా విషయాల్లో కానీ జాతకుడికి ఏదో విధంగా అన్యాయం కనబడుతూ ఉంటుంది. అది గమనించినప్పుడు. సో అయితే ఇప్పుడు ఈ సమయంలో ఈ 4 గ్రహాలు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఇది ప్రధానంగా సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలు ప్రధానంగా వివాహ జీవితం మీద, వ్యాపారం మీద, అలాగే ఉద్యోగం అయితే వ్యాపారం సంబంధించింది కానీ ఉద్యోగ విషయాల మీద కూడా ఎక్కువ ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ప్రధానంగా ధనాధిపతి రవి అలాగే కుజుడు ఇద్దరు కూడా సప్తమ స్థాన సంచారం వల్ల జాతకుడి యొక్క భార్య అంటే జాతకుని యొక్క జీవిత భాగస్వామి విపరీతమైనటువంటి ఈగోతో చాలా డామినేటెడ్ నేచర్తో జాతకుడిని అసలు లెక్క చేయకుండా స్వతంత్రంగానే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఏ నచ్చిన విధంగానో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగానే నడుస్తూ ఉంటారు.
మనం ఏమి చెప్పినా కూడా వీడు వింటాడులే జాతకుడు అన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క ప్రవర్తన జనబడుతూ ఉంటుంది. స్వతంత్రంగానే ఇతని తరపున కూడా వాళ్ళే నిర్ణయాలు తీసుకొని అమలు చేయడం జరుగుతుంటుంది. అలాగే మీరు ఎవరితోన్నా కలిసి వ్యాపారం చేస్తున్నా కూడా వాళ్ళు కూడా ఈ విధంగానే ప్రవర్తించి మీ అనుమతి లేకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకొని వాళ్ళు అమలు చేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా చాలా విషయాల్లో ఈ సమయంలో మీరు ఈ వ్యాపార భాగస్తులు అయితే వ్యాపార భాగస్తుల నుంచి విడిపోదామనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వైవాహిక జీవితంలో కూడా తప్పనిసరి పరిస్థితిలో కలిసి ఉండాలి తప్ప లేని పక్షంలో విడిపోదామా అన్నటువంటి ఆవేశానికి, కోపానికి గురవుతూ ఉంటారు. కానీ యాజ్టీజ్గా కర్కాటక రాశి వారు మనసులో మాట బయట చెప్పలేరు కాబట్టి మనసులోనే వాళ్ళ యొక్క బాధని అనుభవించడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు మరి అలాగే చతుర్థ లాభాధిపతిగా సప్తమ స్థాన సంచారం వల్ల చాలా వరకు స్త్రీల వల్ల విభేదాలు కలుగుతుంటాయి. ఎవరో ఒకరు కొత్తగా జీవితంలో పరిచయం అవడం, వారి ద్వారా కొన్ని నిందలు అపవాదులు రావడం జరుగుతుంటుంది. అంటే పెద్దగా ఏమి ఉండదు, ఊరికైనా ఏదో ఏ సెల్ ఫోన్లో చూసినట్టు కనబడుతుంటుంది తప్ప పెద్ద ఏమి ఉపయోగం ఉండదు. బట్ కానీ అది చిన్నదే పెద్ద విషయమే జాతకుడి యొక్క ప్రశాంత జీవితానికి ఇబ్బంది కలగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా కర్కాటక రాశి వారికి ఇతరులు అంటే మీ భార్య అవ్వచ్చు, లేదంటే ఇతరులు అవ్వచ్చు, మీ పార్ట్నర్స్ అవ్వచ్చు, మీరు ఏ చిన్న తప్పు దొరుకుతారని ప్రయత్నం చేస్తుంటారో ఆ చిన్న తప్పుని పెద్దదిగా చేసి మిమ్మల్ని సైలెంట్ చేసే విధంగా, అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ మిమ్మల్ని పోటీ నుంచి తప్పుకునే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. బట్ ఈ సమయంలో ఈ గ్రహాలు సాధారణంగా మిమ్మల్ని చాలా వరకు అసహనానికి, ఇబ్బందికి గురి చేస్తుంటాయి. చాలా విషయాల్లో మౌనంగా ఉండవలసి వస్తుంది తప్ప గట్టిగా మాట్లాడలేని పరిస్థితి కూడా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఒక పక్కన ఉంటే రాశి యందు ఉన్నటువంటి అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహం ఏదో ఒక నింద, ఏదో ఒక అపవాదు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు కూడా ఏదో ఒక విషయంలో ప్రామిస్ చేయడం, ఇది ఖచ్చితంగా చేస్తాం, ఈ సమయంకి ఇస్తాం, ఈ సమయం పూర్తి చేస్తూ ఉంటారు. కానీ ఆ సమయానికి పూర్తి చేయలేకపోవడం వల్ల మాట పాలవలసి ఉంటుంది, నింద రావాల్సి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు ఏది సాధ్యమో దాని వరకే మీరు మాట ఇవ్వాలి తప్ప మీకు సాధ్యం కాని విషయాల్లో చేయి పెట్టడం కానీ తలదూర్చడం కానీ అంత అనుకూలమైతే కాదు. బట్ ఏదైనా కర్కాటక రాశి వారు ఈ ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు, అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు, ఇవన్నీ కూడా జాతకుణ్ణి కొంతవరకు అటు ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను కొన్ని ఇబ్బందులు అయితే గురి చేస్తూ ఉంటాయి. అయితే అదృష్టవశాత్తు గురువు 12వ స్థానంలో ఉంటూ 11వ స్థానాన్ని కూడా యాక్టివేట్ చేయడం వల్ల సమయానికి ప్రతి సమస్య నుంచి బయటపడడం జరుగుతుంది. సాధారణంగా ఈ వారఫలాలు ఫాలో అవుతున్నవారు, పరిశీలిస్తున్న వారికి చాలామందికి ఒక సందేహం అన్నది రావడం జరుగుతుంది. మీరు చెప్పినవన్నీ నిజంగా జరుగుతాయా, లేదా కాలక్షేపాన్ని చెప్తున్నారా, లేదా మీకు నిజంగా పాండిత్యం ఉందా, ఇలాంటి అనేక సందేహాలు ఈ ప్రేక్షకులకి రావడం జరుగుతుంది. ఏదైనా గ్రహాల స్థితి ఆధారంగా ఈ ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. అయితే అవకాశం ఉందా లేదా అన్నది వారు పుట్టినప్పుడు ఉన్నటువంటి జన్మ జాతకం బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. వారు పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిలో కొన్ని లిఖించబడి ఉంటాయి. వివాహం ఏ విధంగా ఉంటుంది, పెళ్ళి ఏ విధంగా జరుగుతుంది, ఉద్యోగం, సంపాదన, అతని స్థితిగతులు, ఇవన్నీ కూడా అతని జన్మ జాతకం బట్టి ఆధారపడి ఉంటాయి. అవి మరి ఎప్పుడు జరుగుతాయి అన్నప్పుడు, అంటే ఒక జాతకం పుట్టినప్పుడు పెళ్ళి ఉంటుంది. అంటే పెళ్ళి ఎప్పుడు జరుగుద్ది అని తెలుసుకోవాలంటే జాతకుడు పుట్టినప్పుడు ఉన్నటువంటి దశలు, ఏ దశలు జరుగుతుంటాయి కదా, రవి దశ, చంద్రుడు, కుజుడు, రాహు నడుస్తుంటాయి. ఈ దశలు వచ్చినప్పుడు ఆ దశ ఒక గురు దశ వచ్చింది అనుకోండి, 16 సంవత్సరాలు నడుస్తుంటుంది. ఈ 16 సంవత్సరాలు ఎప్పుడు అవుతుంది అంటే దానికి మళ్ళీ అంతర్దశ ఉంటుంది. ఆ అంతర్దశ మళ్ళీ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉంటుంది. ఈ 3 సంవత్సరాలు ఎప్పుడు జరుగుతున్నప్పుడు అప్పుడు ఈ గోచారం అన్నది మనకి రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ గురువు సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు పెళ్ళి అవుతుంది, పంచమంలోకి వచ్చినప్పుడు సంతానం కలుగుతారు. ఇప్పుడు దశ అంతర్దశ సహకరిస్తే ఈ గోచారం కూడా సహకరిస్తూ ఉంటుంది. అలాగే ఏ సంవత్సరంలో జరుగుద్ది అన్నది గురువు చెప్తాడు, ఏ నెలలో జరుగుతున్నది రవి సంచారం వల్ల తెలుసుకుంటాం అన్నమాట. అంటే రవి ప్రతి నెల ఒక రాశిలో మారుతుంటాడు కాబట్టి పలానా నెలలో ఈ సంతానం కలగచ్చు, ఈ ఉద్యోగం రావచ్చు, ఈ ఆరోగ్యం కలగచ్చు, రవిని బట్టి చెప్తాం. మరి ఏ రోజు జరుగుతుంది అంటే చంద్రుడి యొక్క సంచారం బట్టి చెప్తూ ఉంటుంది. ఏ సంచారం? చంద్రుడు ప్రతి 2 రోజులు 2.5 రోజులకి మారుతూ ఉంటాడు. ఏ రాశిలోకి వచ్చినప్పుడు, ఏ నక్షత్రం మీద సంచరించినప్పుడు ఈ సంఘటన జరగచ్చు, పెళ్ళి ఎప్పుడు జరగచ్చు, డెలివరీ ఎప్పుడు జరగచ్చు, ఇవన్నీ ఈ చంద్రుడి యొక్క సంచారం బట్టి ఆ రోజు నిర్ణయిస్తాం. మరి రోజు నిర్ణయించే సరిపోయిందా, ఏ సమయంలో జరుగుతుంది అన్నది లగ్నాన్ని బట్టి చెప్తాం అన్నమాట. ప్రతి 2 గంటలకి లగ్నం మారుతూ ఉంటుంది, ఈ ఏ లగ్నంలో జరగచ్చు, లేదంటే ప్రతి గంటకి ఒక హోర మారుతూ ఉంటుంది. రవి హోరలోనా, శని హోరలోనా, గురు హోరలోనా, ఏ హోరలో జరగచ్చు, ఇవన్నీ కూడా హోరను బట్టి లగ్నాన్ని బట్టి చెప్పడం జరుగుతుంటుంది. అంటే ఇంచుమించుగా ఒక శుక్రదశ 20 సంవత్సరాలు ఉంటుంది, దాంట్లో రవి అంతర్దశ అన్నది ఒక సంవత్సరం ఉంటుంది, దాంట్లో గురువు, ఈ శని ఇవన్నీ సూక్ష్మంగా వస్తూ చివరికి ఏ సమయంలో కూడా జరుగుద్ది అన్నది జాతకుడి యొక్క జన్మ వివరాలు కరెక్ట్గా ఉంటే తెలుసుకోవచ్చు. అయితే గోచారం అన్నది ఈ విధంగా సపోర్ట్ చేస్తుంది తప్ప జాతకుడికి ఆ విషయం లేదు, ఆ సంతాన యోగం అన్నది లేనే లేదు. 5వ స్థానంలో గురువు వస్తే ఏంటి, శని వస్తే ఏంటి, ఎవరు సేవిస్తారో జాతక చక్రంలో లేనిది. అలాగే ఉద్యోగం, జాతక చక్రంలో ఉద్యోగం ఉంటే ఉద్యోగం వస్తుంది, లేనిది అయితే రాదు. ఇవన్నీ కూడా కేవలం గోచారం అన్నది మీ జన్మ జాతకంలో ఉన్నవి ఎప్పుడు జరుగుతుందని చెప్పడానికి ఉపయోగపడతాయి. అవి ఉంటేనే మీకు జరుగుతాయి, లేనప్పుడు జరిగే అవకాశం అయితే లేదు. అవి ప్రాంతాల వారుగా మనం ఉన్న ప్రాంతాన్ని బట్టి, ఉదాహరణకి అమెరికాలో ఉన్న వాళ్ళకి రాహుదశ యోగిస్తూ ఉంటుంది, బ్రహ్మాండంగా అక్కడ బాగుంటుంది. మన ఇండియాలో భారతదేశంలో ఉన్న వాళ్ళకి, సాంప్రదాయంగా ఉన్న వాళ్ళకి గురుదశ బాగుంటుంది. ఈ విధంగా ప్రాంతాన్ని బట్టి కూడా మారడం జరుగుతుంటుంది. కాబట్టి బట్ ఏదైనా మనం ప్రతి దినచర్య ప్రకారం రోజు దైవ ప్రార్థన చేసుకోవడం. పర్టికులర్గా ఇది మాఘమాసం కాబట్టి ఈ మాఘమాసం అన్నది కృష్ణమూర్తి అంటే విష్ణు భగవానుడికి, కృష్ణుడికి ఇష్టమైనవి కాబట్టి ఈ మాఘమాసంలో వీలైతే ప్రతిరోజు నెలకొకసారి లేదంటే వారంకోసారి ఏదైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో, సత్యనారాయణ టెంపుల్లో ఏ టెంపుల్ని దర్శించడం, వీలైతే విష్ణు సహస్రనామం, అంతగా కుదరకపోతే మరి వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు ఏదో ఒకటి చేసుకోవడం, కనీసం శనివారం అన్న నియమంగా ఉండడం, ఏదో ఒక పుణ్యనది స్నానం చేయడం, ఏది మీకు వీలు అంటే ఏది అది సాంప్రదాయంగా పెద్దలు నిర్ణయించిన ప్రకారం ఏదో ఒక పుణ్య కార్యక్రమం చేయడం వల్ల మన జాతకంలో ఉన్నటువంటి పాపకర్మలు నశించి కొత్తగా జీవితాన్ని ముందుకెళ్ళినా బాగుంటుంది. ఏదైనా ఒక పూర్వపుణ్యం కూడా మన జాతకంలోనే ఉంటుంది. గత జన్మలో వీడు ఏం చేసాడు అన్నది కూడా అందులో ఉంటుంది. అది మంచిగా ఉంటే ఈ జన్మలో అనుభవిస్తాం. అసలు పూర్వపుణ్యమే లేనప్పుడు ఈ జాతకం ఎలా బాగుంటుంది? ఇవన్నీ కూడా జన్మ జాతకం బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప గోచారం అన్నది కేవలం ఆ టైం టేబుల్ లాగా జరుగుతుందా లేదా అన్న చెప్తూ ఉంటుంది. అది మీ జాతకంలో ఉంటేనే జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా గమనించండి. బట్ ఏదైనా ప్రతి నెగిటివ్ని మీరు పాజిటివ్గా మార్చుకోవచ్చు. అది కేవలం మీ వల్ల, మీ సంకల్పం వల్ల మాత్రమే జరుగుతుంది తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి జపాలు చేయించి పూజలు చేయించినా జరగదు, ఉంగరాలు పెట్టుకున్నా జరగదు. ఏం చేసినా కూడా మీ యొక్క వ్యక్తిగత ప్రయత్నం, కఠోరమైనటువంటి దీక్ష, శాస్త్రాల మీద అపారమైన నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మీరు ఎంత చెడు కర్మ మీ జాతకంలో ఉన్న దాన్ని మంచిగా మార్చుకోవచ్చు. ఈవెన్ ఆయుష్ కూడా మీరు మీ చర్యల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే మీ చర్యల ద్వారా తగ్గించుకోవచ్చు. ఏదైనా అది మీ చేతుల్లోనే ఉంటుంది తప్ప మీ జీవితాన్ని ఎవరు కూడా మీరు ఎంత ధనం పోసినా కూడా మార్చలేరు. కేవలం దైవ బలంతో మాత్రమే మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.